భార్య లేవగానే ముందు భర్తని కొత్తగా పెళ్ళైన రోజుల్లో లేదా కాలేజీలో ప్రేమించిన రోజుల్లో ఎలా పలకరించిందో అలా పలకరిస్తే ఆ భర్త బాగుంటాడు. ముప్పై ఏళ్లే కాపురం అయినా సరే అలాగే పలకరించాలి. పొద్దున్న లేవగానే ఓ చలోక్తి, ఓ సరదా, ఓ సరసం. ఆ ఇంక ఈ వయస్సులో ఏమిటి పర్వాలేదమ్మా, ఇప్పుడేం తప్పు పని ఏం చేయలేదు. ఇక్కడ బయట వాళ్ళతో వంద సరసాలు ఆడతాం మనం. ఇక్కడ ఆడాళ్ళైనా మొగాళ్ళైనా ముందు ఒక ఓ గౌరవం, ఓ శుభోదయం అన్నాం. ఏమిటో మీ మొహం చూసి పొద్దున్నే మొహం కడుక్కోకపోయినా భర్త మొహం ఎంత బాగుందో అని భార్య అంటే వెలిగిపోతాడమ్మా సూర్యనారాయణమూర్తి లేక. అబ్బే పొరపాటు కూడా భార్యల నోట ఆ మాట రాదు. రోజు చూసే మొహమే ఆవదం మొహం అని కూర్చోవడం. ఇక్కడ రోజు చూడకపోతే కొత్త వస్తాడా? ఏం మెచ్చుకుంటే ఏం పోయింది? మెచ్చుకుంటే ఏం పోయింది? ఒక్కసారి మెచ్చుకుంటే ఏం పోయింది? అక్కడ ఎదురుగా ఎర్రగా సూర్యనారాయణమూర్తి కనపడతారండి. భర్త అక్కడ ఉంటే అచ్చం మీకు మళ్ళీ ఉన్నాడంటే ఎంత లావు అయిపోతాడమ్మా, రెండు కేజీలు పెరిగిపోతాడు అనుమానం లేదు.
కొంచెం ప్రేమ చూపించు అని అడిగాం, నగలు అడిగామో పట్టు చీరలు అడిగాము, ఆ మాత్రం ప్రేమ చూపించలే. ఎందుకో తెలుసా? ఎక్కువ ప్రేమగా ఉంటే పక్కన కూర్చుంటుంది, మీద చెయ్యేస్తుంది, అది భయం. మన సమర్థత మీద అంత భయం. సమర్థత ఉన్నవాడు చాలా ప్రేమగానే ఉంటాడు. రోజు తిట్టడానికి భార్యను విధవాని తిట్టేటువంటి మగాళ్ళని చూసారా ప్రపంచంలో? ఎక్కడే ఉన్నాడు అటువంటి వాడు. అటువంటి మొహమా అలా తిట్టించుకోవాల్సిన కర్మ నాకుందంటే ఆలోచిస్తే ఆలోచిస్తే మనస్తత్వం సైకాలజీ ఏంటంటే కొంచెం ప్రేమగా మాట్లాడితే ఎక్కడ పక్కన కూర్చుంటుందో అని భయం. అందువల్ల నిరంతరం తిట్లే తిట్లే తిట్లు. అయ్యో ఒక ఫ్రిడ్జ్ కొంటే ఆ పిల్లలకి వాళ్ళు కేక్ చేయాలంటే నాకు చేయడం వచ్చు కదా అంటే, నేను రాసిన వంద పాటలు నువ్వు వరుసగా అప్పచెప్తే ఫ్రిడ్జ్ కొంటాను. పాటలకి ఫ్రిడ్జ్కి సంబంధం ఉందండి? డబ్బులు లేవా? పొద్దున పోయి ఆఫీసుకి సాయంత్రం వచ్చేటువంటి భర్త ఉంటే కాస్త ఎంజాయ్మెంట్ ఉంటుంది మేడం. ట్వంటీ ఫోర్ అవర్స్ నా ముందే కూర్చుంటున్నాడు, వాడిని చూస్తేనే నాకు భర్త అనేటువంటి గౌరవం పోయింది, నాకు ప్రేమే రావట్లేదు, విసుగొచ్చేస్తుంది ఆ మొహం చూస్తే అనేది. ఆ పరిస్థితిని భర్తలు తెచ్చుకోకూడదు. పాపం ఆయన ఉద్యోగం ఆయన ఏం చేస్తాడు, అయినా కానీ ప్రేమగానే ఉండేవాడు, పాపం మంచివాడే. కానీ ఈ ప్రేమ అనేటువంటి తెలవనటువంటి వాడు అసలు ముందు భార్యని జాగ్రత్తగా చూసుకుంటే ఇల్లాలో ఇల్లు దాటిపోదు, సంసారాన్ని వదిలిపోదు. ప్రపంచంలో ఎంతమంది లేరండి ప్రేమ భార్యలు గౌరవం ఇవ్వడం లేదు. మహానుభావులు గొప్ప గొప్ప వాళ్ళు కూడా భార్య గౌరవిస్తున్నారు. భార్య మాట వింటాడు అంటే వినొచ్చండి, తప్పులేదు. భర్త మాట భార్య వింటున్నప్పుడు భార్య మాట భర్త వింటే ఏంది, ఇద్దరు కలిసే కదా సంసారం. ఇదేదో లోగొట్టి ఇంట్లో ఉండవలసిన సంసారం ఇవాళ మీడియా మీదకి వచ్చేసింది అంటే ఎంత దురదృష్టం, ఎంత కర్మ అది. కొంచెం ప్రేమ చూపించుంటే ఇంత బయటకు వచ్చే పరిస్థితే ఉండేది కాదు కదా. నువ్వు పోయావా పోయావా అని వీడికంటే ముందు చస్తున్నారు బయట వాళ్ళు. పోయాను, నాకు ఇక్కడ ప్రేమ దొరకలేదు. పాలవాడు గేటు తీసినప్పుడు ఎట్లానో చూస్తున్నాడు అంటే అది వాడి తప్పు కాదు, నీ తప్పు. వాడు అలా చూసేలా నువ్వెందుకున్నావు? వీడు భర్త.
భర్త నుంచి ఒక రక్షణ కావాలండి, ఒక ప్రేమ కావాలి, ఒక ఆత్మీయత కావాలి, ఒక అనుబంధం కావాలి. ఇవన్నీ ఉంటే అటువంటి భర్తని ఏ స్త్రీ వదిలిపెట్టదు. ఇక్కడ అన్నీ అసమర్థతే, ఏ సరదా తీరే అవకాశమే లేదు, కాసేపు మాట్లాడే అవకాశమే లేదు. ఎంతసేపు నేను, నా బతుకు, నా జీవితం, నా ఫ్యూచర్. మరి ఇక్కడ రేపు పిల్లలు పెద్దాళ్ళు అవుతారు, పెళ్ళి చేసుకుని రెక్కలు వస్తే వాళ్ళే ఎగిరిపోతారు. ఈ దరిద్రపు ముఖానికి చచ్చిపోయేదాకా సేవలు చేసుకుంటూ అంత సాక్రిఫైస్ చేయాల్సిన అవసరం నాకేంటి? ప్రేమ లేదు, ఆత్మీయత లేదు, సమర్థత లేదు, ఒక ఆనందం లేదు, ఒక అనుబంధం లేదు. ఇటువంటి భర్తలు ఉండే కంటే స్వతంత్రంగా బతకటమే మేలు అనిపించింది. వచ్చేసాను. ఇప్పుడు ఆ కొట్టుకు చచ్చేవాళ్ళు ఎవరో చావండి. వచ్చాను, నాకు నచ్చిన వాడితో వచ్చాను. నేను ఎలా బతుకుతున్నానో రేపో ఎల్లుండో ఇంకో వీడియోలో చూపిస్తాను. నేను నీకు నేను ఎవరితో బతుకుతున్నానో చూపిస్తాను. తెల్లవారులు నిద్రపోకుండా ఆలోచించు. సన్నాసులు పెడుతున్నారు, ఒక్కొక్కడు ఒక్కొక్క డైలాగులు కొడుతున్నాడు. ఎవడి సంసారం చూసుకుని వాడి పిల్లల్ని వాడు చూసుకోవచ్చు కదా. స్త్రీలు చాలామంది సంస్కారవంతులు, ఎవరో ఒకళ్ళిద్దరు పిచ్చి డాష్లు ఉన్నారు, కానీ చాలామంది ఎవ్వరు టచ్ చేయట్లేదు. నా కష్టం ఏంటో అర్థం చేసుకున్నారు, చాలా గౌరవంగా చూస్తున్నారు. వాళ్ళకి శతాధిక వందనాలు. పెళ్ళిళ్ళు సంప్రదాయంగా చేసుకోండి, తల్లి తండ్రి చూసినటువంటి పెళ్ళిళ్ళు చేసుకోండి. అప్పుడు వాడు ఏమన్నా అన్నా వాళ్ళ సపోర్ట్ ఒకటి దొరుకుతుంది. మాయలో పడి ఇలా ఈ పిచ్చి దానిలాగా బయటకు వచ్చేస్తే వాడు రోడ్డు మీదకే గెంటేస్తాడు. వాల్యూస్ ఉండవు అక్కడ. పది మంది మధ్యన జరిగినటువంటి పెళ్ళే లేదు అక్కడ. ఓ దండేస్తే పెళ్ళవుతుందా? అది మాయలో చేసినటువంటిది, ఒక దౌర్జన్యటువంటి ఒక మోసం, దగ, కుట్ర. నమ్మిన దానికి చేసింది ఏంటి? ఏ అనుబంధం లేదు, ఏమీ లేదు. ఇంత దానికి ఎందుకు పచ్చడి సంసారం నుంచి విడదీసి లాక్కురావడం ఎందుకు? ఇంత అసమర్థత ఇక్కడ తగలబడ్డప్పుడు, చేతకానితనం ఉన్నప్పుడు, చేతకాని సమర్థుడైన భర్త దగ్గర ఏ స్త్రీ అయినా ఉంటుంది, లేనప్పుడు వెళ్ళిపోతుంది. ఇది తప్ప ఒప్ప నా స్వేచ్ఛ నాకుంది, నేను మాట్లాడుతున్నది అది. ఏమీ లేదు అక్కడ. ఎంతకాలం ఉండాలి? ఇరవై సంవత్సరాలు చూసింది ఏమీ లేదు. చీ చా, దిస్ ఇది నా జీవితం కాదు. పది పన్నెండేళ్ళు పెంచిన పిల్లల్ని అంతవరకు తల్లిగా ప్రేమగా నా బాధ్యత అయిపోయింది. ఇచ్చేసాను, వచ్చేసాను, నా ఇష్టం వచ్చిన చోటుకు వచ్చాను, నా ఇష్టం వచ్చినట్టు బతుకుతాను. మీరెవరు నన్ను అడగడానికి? ఎవరైనా మీరు పోషిస్తున్నారా? కష్టం సుఖం అడిగారా? నిన్న మొన్నటితోటి ఆ ఉన్న కొంచెం బంధం కూడా విడిపోయింది. హాయిగా సుఖంగా స్వేచ్ఛగా నాకు నచ్చిన దేవాలయానికి వెళ్ళొచ్చు, నాకు నచ్చిన భజన చేసుకోవచ్చు, నాకు నచ్చిన పాట పాడుకోవచ్చు, నాకు నచ్చినట్టు నేను బతకచ్చు. సంస్కారవంతమైనటువంటి వాళ్ళు మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు. కొంతమంది పాపం చాలా శ్రేయోభిలాషలో మాట్లాడారు. కానీ కొన్ని పిచ్చి డాష్లు ఉన్నాయి కదా, ఇష్టం వచ్చినట్టు భయంతో నేను ఎక్కడికి, నాకు భయమే తెలియదు. అవును, నా ఇష్టం వచ్చినట్లు ఉన్నా, నీకు దమ్ముంటే నా ఇంటికి రా, నాతో మాట్లాడు. స్త్రీ అంటే పిచ్చి పిచ్చి వేషాలు వేయద్దు, సామాన్యమైంది కాదు స్త్రీ, తెలుసునా? భద్రకాళి. ప్రేమాస్పద ప్రేమ చూపిస్తే చాలా గౌరవంగా ఒదిగి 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 ఉంటుంది, సర్వీస్ చేస్తుంది. కాదు ఎంతకాలం ఉంటుంది, వెళ్ళిపోతుంది బయటికి. ఈ వెళ్ళిపోయిన దానికి నెత్తి కొట్టుకుని తర్వాత కొట్టుకుని నెత్తి అయ్యో అయ్యో అని కొట్టుకుని ప్రయోజనం ఏం లేదు. కానీ ఎప్పుడు బాధలు మొదటి వాళ్ళకే, రెండో వాళ్ళకి చాలా ప్రేమలు ఉంటాయి, ఎందుకంటే అది కూడా పోతుందని భయం. కానీ ఒక్కడే మగవాళ్ళకి చెప్పేది ఏంటంటే, భార్యను ప్రేమిస్తూ మాట్లాడండి, ప్రేమగా ఉండండి. నేను చెప్పక్కర్లేదు చేచి, ప్రవచనాలు చెప్పేవాళ్ళు చెప్తున్నారు వాళ్ళు ఆల్రెడీ, భార్యను ప్రేమించు, భర్తను ప్రేమించు. నేను అలాంటివి చెప్పను. కుటుంబం స్త్రీ కలిసిమెలిసి ఉండాలనే అనుకుంటుంది, సంప్రదాయంగా ఉండాలనే అనుకుంటుంది. దాన్ని దాటేసి తెంపేసుకుని స్వేచ్ఛగా బయటకు వచ్చింది అంటే ఎంత విరక్తి కలిగితే, అక్కడ ఎన్ని బాధలు ఉంటే బయటకు వస్తుంది.
భార్య లేవగానే ముందు భర్తని కొత్తగా పెళ్ళైన రోజుల్లో లేదా కాలేజీలో ప్రేమించిన రోజుల్లో ఎలా పలకరించిందో అలా పలకరిస్తే ఆ భర్త బాగుంటాడు. ముప్పై ఏళ్లే కాపురం అయినా సరే అలాగే పలకరించాలి. పొద్దున్న లేవగానే ఓ చలోక్తి, ఓ సరదా, ఓ సరసం. ఆ ఇంక ఈ వయస్సులో ఏమిటి పర్వాలేదమ్మా, ఇప్పుడేం తప్పు పని ఏం చేయలేదు. ఇక్కడ బయట వాళ్ళతో వంద సరసాలు ఆడతాం మనం. ఇక్కడ ఆడాళ్ళైనా మొగాళ్ళైనా ముందు ఒక ఓ గౌరవం, ఓ శుభోదయం అన్నాం. ఏమిటో మీ మొహం చూసి పొద్దున్నే మొహం కడుక్కోకపోయినా భర్త మొహం ఎంత బాగుందో అని భార్య అంటే వెలిగిపోతాడమ్మా సూర్యనారాయణమూర్తి లేక. అబ్బే పొరపాటు కూడా భార్యల నోట ఆ మాట రాదు. రోజు చూసే మొహమే ఆవదం మొహం అని కూర్చోవడం. ఇక్కడ రోజు చూడకపోతే కొత్త వస్తాడా? ఏం మెచ్చుకుంటే ఏం పోయింది? మెచ్చుకుంటే ఏం పోయింది? ఒక్కసారి మెచ్చుకుంటే ఏం పోయింది? అక్కడ ఎదురుగా ఎర్రగా సూర్యనారాయణమూర్తి కనపడతారండి. భర్త అక్కడ ఉంటే అచ్చం మీకు మళ్ళీ ఉన్నాడంటే ఎంత లావు అయిపోతాడమ్మా, రెండు కేజీలు పెరిగిపోతాడు అనుమానం లేదు. ఇంకా.
జీవుడు. ఇక్కడ మన అస్తిత్వం, శరీరపరంగా ఉండే అస్తిత్వాన్ని వదిలేస్తే అన్నీ అర్థమవుతాయి, పక్షపాతం ఉండదు అక్కడ. ఇక్కడ భార్య కూడా ఏం మాట్లాడుతుందంటే మితం దదాతి పిత, తండ్రి ఎంత చేసినా తక్కువే ఇస్తాడు. డబ్బు గురించి కాదు అక్కడ ప్రేమ. ఎంతకాలం ఉంటారు పుట్టింట్లో, వెళ్ళాల్సిందే కదా కాపురానికి. అంటే పాతికేళ్ళు ఉంటావు, ముప్పై ఏళ్ళు ఉంటావు, మహా ఇది ఎంతకాలం ఉంటావమ్మా? మితం మాత, తల్లి ఇస్తుందండి. ఇప్పటికీ రోజు ఫోన్లో మాట్లాడతారు తల్లితోటి. ఏం చేస్తారమ్మా, కాస్త ఓదారుస్తారు, కొంచెం ధైర్యం చెబుతారు. ఇక్కడికి రాలేరు కదా, లేదమ్మా నేను చేసుకోలేకపోతున్నా అంటే మీ నాన్న వదిలినే రాలేను కదే అంటుంది ఆవిడ. పాపం మరి కష్టమే కదా, ఆయన రిటైర్ అయిపోయాడు, ఆయన పెద్ద ఆయన, నాకు ఈ ముసలాయన బంధం ఒకటి ఉంది కదే బాబు అంటుంది. అంతే కదా. అంటే సరిగ్గా చెప్పారు శాస్త్రం, మితం దదాతి పిత, తండ్రి ఇచ్చేది పరిమితమే, తల్లి ఇచ్చేది పరిమితమే. మితం మాత మితం సుతః, కొడుకు ఇచ్చేది పరిమితమే. కొడుకు కోళ్ళు అంతా ఈ అత్తగారికి అనుకూలంగానే ఉండొచ్చు. అత్తగారు మీరు వచ్చేయండి, మీరు వచ్చేయండి, మీకు ఎందుకు పది రోజులు ఉండండి, పది రోజులు ఉండండి అంటారమ్మా. రెండో రోజు పని మనిషి మానేస్తుంది. మానేసిందా మానిపించారా కనుక్కోవాలి.
ఏం చేస్తుంది ముసలావిడ కూర్చుని ఎక్కడా అంటారు. ఇక్కడ అవి గోడ పక్కన వినపడతాయి, మైకులో వినపడవు, గోడ పక్కన వినపడతాయి. ఎందుకు వచ్చిన గొడవ ఇదంతా? ఎవరిచ్చినా కొడుకు, అప్పుడు కొడుకు ఏం చేయలేడు, నీకు తెలుసు కదమ్మా కోళ్ళ కొంట్లో బాగోలేదు, వాడు అటు పాడతాడు. ఏం వాడి కర్మ వాడిది, వాడేం చేస్తాడు? ఇక్కడ గట్టిగా చెప్పాడు అనుకో అక్కడ బంధం దెబ్బతింటుంది, చెప్పలేదనుకో ఇక్కడ తల్లి ఏమిటో పిల్లలు అందుకే అడ్డాలనాడు బిడ్డలు కానీ అడ్డాలనాడు బిడ్డలా అని ఈ సామెతలు మొదలవుతాయి. ఇంకా ఎందుకు వచ్చిన గొడవ ఇదంతా? స్త్రీ గ్రహించవలసింది ఏమిటంటే కొడుకు కానీ కూతురు కానీ తల్లి కానీ చివరికి దైవం కానీ ఇచ్చేదానికంటే భర్త ఇచ్చే సౌభాగ్యమే ఎక్కువ. అది గ్రహిస్తే ఆ అనుబంధం నిలబడుతుంది. తొంభై ఏళ్ళు ఉండుగాక, ఇద్దరూ కుర్చీల్లోనే ఉందురుగాక, ఒకరి సేవ ఒకరు చేసుకోలేని పరిస్థితిలో ఉందురుగాక, వారి కా వారి కార్యక్రమాలు వారే చేసుకోలేని పరిస్థితిలో ఉందురుగాక, అయినా రెండు కుర్చీలు ఒక చోట ఉంటే ఆ ఇద్దరు జీవులు ఆనందంగానే ఉంటారండి, ఆనందంగానే ఉంటారు, ఏదో చేస్తారు కాలక్షేపం. ఈ బంధం నిలబెట్టుకుంటే ఉంటుంది, లేకపోతే పోతుందమ్మా, చెప్పలేము. ఊరికే ఉండడం కాదు అక్కడ, ఉంటుందంటే ఫెవికాల్ రాసుకుని కూర్చోవడం కాదు, ఇక్కడ మనస్సులో ఉండాలి. అది పెంచుకోవాలి, రోజూ పెంచుకోవాలి. నా భార్య గురించి నేనేం చేశాను, నా భర్త గురించి, ప్రపంచాన్ని గురించి ఏదో చేయడం, భార్య గురించి ఏం చేశాం ప్రత్యేకంగా, ఆవిడ సంతోషపడే పని ఏదైనా చేశామా, ఆవిడ సంతోషపడే మాట ఒక్కటి మాట్లాడామా చాలు, ఆ రోజు జీవితం బాగా గడిచినట్టే. ఆవిడ దానికి సంతోషిస్తుంది. ఈయనకి ఎన్ని బిరుదులు వచ్చాయి, కావ్యాలు రాశారు, అవార్డులు వచ్చాయి కాదు, ఆ అన్ని సభలలో ప్రత్యేకించి సన్మానాలు జరిగినటువంటి విశేషమైన సభల్లో భార్య మనతో ఉండవలసిందే ఖచ్చితంగా. ఆవిడకి జరిగాకే నాకు జరగాల ఆ గౌరవం అనేది, అప్పుడే అనుబంధం బాగుంటుంది. ఆవిడ లేకపోతే మనం ఎక్కడ వాళ్ళమండి, ఇక్కడ ఇంటి దగ్గర ఉండి పిల్లల్ని చూసుకోబట్టి కదా మేము ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నది. అంటే మానేయంటే మానేయాల్సిందే. నిన్న కూడా గుమ్మంలో ఉంటుండే నాకు పెద్ద కొడుకు నేను బయలుదేరి వస్తుంటే వెళ్ళొస్తానని చెబుతుంటే పొద్దున్నే వచ్చేయండి అంది. పొద్దున్నే సభ అని చెప్పాను నేను. సభ పొద్దున్న, తెల్లారగానే వెళ్ళేది ఎందుకు, వెళ్ళేది ఎందుకు తెల్లారగానే సభమ్మ ఎలా, తెల్లారగానా ఏమో రాత్రి ఉంటూ ఉంటాయి కదా సభలన్నీ. లేదు పొద్దున్న నేను వచ్చేసరికి సాయంత్రం అవుతుంది, వీలైనంత తొందరగా వచ్చేయండి అందమ్మ. ఇంట్లో కొడుకున్నాడు, కోడలుంది, మనవరాలుంది, చిన్న కొడుకున్నాడు, కోడలుంది, మేనల్లుడు ఉన్నాడు, ఇంతమంది ఉన్నా ఆ ఇల్లాలి దృష్టి నా మీద ఉంది అంటే ఎటువంటి అనుబంధం అండి, ఎటువంటి అనుబంధం అండి. ఇంతమంది ఉన్నా సరే నేను ఉండాలి, మరి నేను అలాగే ఉండాలి కదా. ఎన్ని సభల్లో ఎన్ని గౌరవాలు జరిగినా అయ్యో ఇక్కడ మా శారద లేదే, ఇవన్నీ జరుగుతున్నాయి అని ఉండాలి మనస్సులో ఖచ్చితంగా. అదే విశ్వనాథ సత్యనారాయణ గారు చెప్పాడు, ఆ తల్లి కడుపు నుంచి బయటపడింది అది సహజ బంధం, ఎలా ఉన్నా పట్టి వదిలేస్తారు. తన కడుపు నుంచి పిల్లలు బయటపడి అది కూడా సహజ బంధం, అది ఎలా ఉన్నా పట్టించుకోరు. భార్యాభర్తల బంధం కృత్రిమం అంటే కృత్రిమం, నిజం అంటే నిజం. మనం చెప్పలేం, మీరు చేసుకుంటే బాగుంటుంది, పెంచుకుంటే లేక తెగిపోతుంది, బయటికి తెక్కపోవచ్చు. అరవై ఏళ్ళ బట్టి మేము కలిసి ఉన్నాం, మీరు కలిశారమ్మా, మీ మనస్సులు కలిసి లేవు. ఎందుకంటే ఆవిడని బలకరిస్తే ఆయన మీద నేరాలు చాలా వస్తున్నాయి, ఆయన్ని బలకరిస్తే మొత్తం ఆవిడ మీద కాదు స్త్రీ జాతి మీదే నేరాలు వస్తున్నాయి.
మగాళ్ళు పలకరిస్తే అలాగే. ఇంకా ఆడది ఎంత కోపం వచ్చినా భర్త మీదే నేరం చెబుతున్నాం, మగాళ్ళు అందరినీ అందం. కానీ మగాడు ఎలాంటి వాడు అంటే మగాడిగానే చెబుతున్నా, నలుగురు మనుషులు బడ్డీ కొట్టు దగ్గర మగాళ్ళు మహాడు, ఈ ఆడోళ్ళందరూ ఇంతేనా అసలు బుద్ధి వెనకాల ఉంటుందని అంటాడు వీడికి. మొత్తం స్త్రీ జాతి. ఆయన వాళ్ళకి వెనకాలైనా ముందు సంతోషించాలి, మనకి ఎక్కడా లేదు అసలు బుద్ధి. మొత్తం ఆడవాళ్ళని తిట్టడమేనండి. ఎందుకంత అవసరం? అందరూ అలా ఉంటారా? ఉంటే మీ ఆవిడ ఉండొచ్చు, మా ఆవిడ ఉండొచ్చు, దేశంలో అందరూ అలా ఉండరే. అసలు ఒక మనిషి దోషాన్ని మొత్తం జాతికంతటికీ ఎలా ఆపాదిస్తూ ఉండి, ఎప్పుడూ దోషాన్ని తగ్గించాలి, మంచిని పెంచి మనం ప్రచారం చేయాలి, అప్పుడే సమాజం బాగుంటుంది. ఒక వ్యక్తి వల్ల మనకు అపకారం జరిగితే ఆ కులాన్ని మొత్తం అనకూడదండి. ఆ కులంలో